అప్పుడు గురువు అనబడేటటువంటి ముఖము సరోజమైతే మనం తుమ్మిదయ్యి మకరందపానం చేస్తున్నట్టు. అట్లా కాకుండా గురువుగారు ఎంత శక్తివంతులైనా కావచ్చు, శంకరాచార్యుల వారు ఎంత గొప్పవారైనా కావచ్చు, శంకరాచార్యుల వారి పుస్తకాలు పక్కన పెట్టు కూర్చున్నా, శంకరాచార్యుల వారి మూర్తి పక్కన కూర్చున్నా, ఇప్పుడు శిష్యుడికి ఒరిగేది ఏమిటి అంటే ఏముండదు. ఎందుకుండదు అంటే దాని యందు నీ మనసేమి లగ్నమైంది. అప్పుడు నామాన్ని ఇటువైపు నుంచి అటువైపుకి చూసినప్పుడు వారు ఎంత ఉద్ధరించగలిగిన వారైనా వారి దగ్గర నిలబడినప్పుడు, వారి గురించి ఆలోచించినప్పుడు, వారిని ధ్యానము చేసినప్పుడు గురువు కాబట్టి బరువు, ఖచ్చితంగా వారు అనుగ్రహ శక్తి సంపన్నులు కాబట్టి నేను ఆయన దగ్గర వినయ విధేయతలతో ప్రవర్తించాలి అన్న భావన శిష్యునికి అన్వయం కాలేదనుకోండి, ఇప్పుడు గురువుగారి వదనాంభోజాయ నమః అనడంలో అర్థమేమి ఉండదు ఇంకా కదా. అందుకని ఆయన ప్రసన్నత్వం ఆయనకి ఎప్పుడూ ఉంటుంది. మనమేమిటి పొందాం దానివల్ల? అలా అన్వయం చేసుకున్నప్పుడు మనం పొందవలసింది కూడా మనకి జ్ఞాపకానికి వస్తుంది ఆ నామంలో. కాబట్టి ప్రసన్నవదనాంభోజాయ నమః. గురువుగారు జ్ఞాపకానికి వస్తే ఏం గుర్తొస్తుంది అంటే, గురువుగారు గుర్తొస్తే గురువుగారికి ఎన్ని ఇళ్ళున్నాయి, గురువుగారికి ఎన్ని పొలాలు ఉన్నాయి, గురువుగారు ఏం ఉద్యోగం చేశారు, గురువుగారు ఎవరితో మాట్లాడారు, గురువుగారు ఇవాళ ఎవరితో మాట్లాడలేదు, అది నీచ స్వభావం అన్నమాట. ఇంకా ఎంతకాలమైనా ఏమిటి అర్థమైందంటే గురువుగారు ఇవాళ ఎవరితో 10 నిమిషాలు మాట్లాడారు, గురువుగారు 10 నిమిషాలు వాళ్ళతో మాట్లాడవలసిన అవసరం ఏమిటి, నీకెందుకు? ఆయన మాట్లాడారు, నీకేమిటి బాధ? ఆయనకి ఏదో మాట్లాడవలసిన అవసరం ఉంటుంది, ఆయన మాట్లాడతారు. ఆయన దగ్గర సేద తీరవలసిన వాళ్ళు ఎందరో ఉంటారు, వాళ్ళు సేద తీరుతారు. నువ్వెందుకు దానికి ఒళ్ళంతా దురదలు వచ్చేసి ఒళ్ళు గోకేసుకోవడం అంటే అర్థం లేని విషయం. ఎందుకు వస్తున్నావో, ఎందుకుంటున్నావో, ఏ రాగద్వేషాలు గెలిచావో, ఎవరి దగ్గర మసులుతున్నావో, ఎవరి గురించి ఏం ఆలోచించాలో ఏం అర్థం కాలేదు. అప్పుడు దాని వలన ప్రయోజనం ఏముంటుంది? ఇంకా ఏముండదు. కాబట్టి గురువుగారు జ్ఞాపకానికి వస్తే రావలసింది గురువుగారి కోసం ఎవరొచ్చారు, గురువుగారు ఎవరిని కలిశారు, ఇవి కాదు. గురువుగారు ఏం చెప్పారు గుర్తు రావాలి. గురువుగారు అంటేనే బోధ. ఆయన ఏది బోధ చేశారు, ఆయన మనకి చెప్పిన విషయం ఏమిటి, నిన్న చెప్పిన విషయాల్లో మనం బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆయన ఏం చెప్పుకొచ్చారు, అందులో మనకి జ్ఞాపకం ఉన్నవిన్ని, ఏ విషయాన్ని మనం నిన్నటి దాని మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవలసింది, ఒక శ్లోకంలో గుర్తుపెట్టుకోవలసింది, ఒక పద్యంలో గుర్తుపెట్టుకోవలసినవి, ఆయన చేసిన అన్ని గ్రంథాలలోంచి మనం గుర్తుపెట్టుకోవలసిన విషయాలు ముఖ్యమైనవి ఎన్ని మనకి కంటగతమయ్యాయి, ఎన్ని ఆచరణలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం, ఎన్ని జ్ఞాపకం ఉంటున్నాయి, ఎన్ని ప్రార్థనలు ఆయన చెప్పినవి చేస్తున్నాం, ఎన్ని శ్లోకాలు వచ్చాయి.
ఇది ప్రధానం. గురువుగారు జ్ఞాపకానికి వస్తే ఆయన బోధ జ్ఞాపకానికి వస్తుంది. మిగిలిన వాళ్ళు ఎవరైనా జ్ఞాపకానికి వచ్చారనుకోండి, మీకు అనుబంధ సంబంధంగా ఏమవుతుందంటే వెంటనే రాగమో ద్వేషమో కలిగి తీరుతుంది. అది అమ్మ అనివ్వండి ప్రేమ, నాన్నగారు అననివ్వండి ప్రేమ, ఎవరో అననివ్వండి రాగద్వేషాలు. గురువుగారు అనేటప్పటికీ రాగద్వేషాలు అన్వయం కాకూడదు. గురువుగారి పేరెత్తేటప్పటికి ఏం గుర్తు రావాలంటే వారి బోధ ఒక్కటే జ్ఞాపకానికి రావాలి. శంకరాచార్యుల వారు అని నేను అన్నాను అనుకోండి, శంకరాచార్యుల వారు ఏది బోధ చేశారు జ్ఞాపకం.